కానీ దీనికన్నా చాలా గొప్పదైన పని వేరొకటి లేదే. పోయి పోయి ఎటువంటి పరిస్థితులలోనూ పాపపు పనులను చెయ్యకు మనసా. చాలా పాపాత్మురాలు అయిన పిశాచి పాలతో పాటు ఆమె ప్రాణములను తీసిన స్వామిని పూజిస్తూ సేవించడమే మనకు బలము అని తెలుసుకో. మేము చాలా బలవంతులము అని ఎదిరించిన కంసుడి మల్లయోధుల గట్టి తలలను చక్రపు చేతితో ముక్కలు ముక్కలుగా పగలగొట్టిన స్వామి బలముతోనే ఈ భూమి ఎప్పటి నుంచో విలసిల్లుతున్నది. ముందు ముందుగా జగత్స్వరూపుడు అయిన స్వామి ఈ భూమిని సృష్టించెను. ఆ తర్వాత ప్రళయకాలమున ఈ భూమిని మింగెను. మరలా ప్రళయానంతరమున ఈ భూమిని బయటకు రప్పించెను. వరాహమై సముద్రము నుండి ఈ భూమిని విడదీసి వామనుడై ఈ భూమిని కొలిచెను. ఇప్పుడు చెప్పండి, ఈ భూమిపై ఉన్న అన్నిటికీ ఆధారము ఎవరు? అభయమును ఇవ్వు అని వచ్చిన దేవతల దుఃఖము వణికిపోతూ పారిపోవునట్లు చేయగలిగిన స్వామిని ఏ సందేహము లేకుండా తమ మనసులో ఉంచుకొని గొప్పగా తలుచుకునే వారికి మానసిక బాధలు ఉంటాయా? ఉపాయముతో ఆ సర్వేశ్వరుడిని చేరిన మనస్సు తర్వాత తనకు తానుగా నష్టపోయేది ఒక్కటే. తాను ఉన్న గొప్ప వైకుంఠములో చాలా దగ్గరగా నిల్చొని తన నోటితో ఆ స్వామిని కీర్తించే గొప్ప అవకాశమును కోల్పోతుంది. ఈ ప్రపంచములో బాధ పెట్టే దుఃఖములను తట్టుకోలేని వారు భయపెట్టే బాధలను ఎక్కువ కాలము భరించకూడదు అని అనుకునేవారు ఎవరైనా దేవతలు ఆశ్రయించి నమస్కరించే పరమపదనాథుడి దివ్యనామములను పలుకుతూ ఆ స్వామి యొక్క మహోన్నతమైన దివ్య పాదపద్మములను చేరండి. మనసా, నేను ప్రతిరోజు నీకు చెప్పే విషయము ఒక్కటే. నిండు నీటి సముద్రపు రంగు కలిగిన ఎర్రని కన్నుల మోహనాకారుడిని గొప్ప ఆప్తుడుగా చేసుకుని విడవకుండా తలుచుకుంటూ భయంకరమైన నరకమునకు వెళ్లకుండా నిన్ను నువ్వు రక్షించుకో. ఏదో ఒకటి కోరుకోవాలి అనే ఆలోచనతో మోహనాకారపు సర్వేశ్వరుడిని ఆశ్రయించకుండా మంచి జ్ఞానముతో ఆ స్వామి గురించి తెలుసుకొని ఆ స్వామి దయతో సాక్షాత్తు ఆ స్వామినే పొందాలి అని ప్రయత్నించు. వెదురు కర్ర వంటి సన్నని మృదువైన భుజములు కలిగిన గోపబాల రాధ గురించి, పెద్ద పెద్ద కొమ్ములు కలిగిన ఎద్దులు ఏడింటిని ఒకేసారి చంపిన శ్రీకృష్ణుడిని మనసులో నిలుపుకున్నవారు బ్రహ్మలోకమునకు పైనున్న ఆ వైకుంఠమును పొందగలరు.
మేఘమును చూడగానే ఆ మేఘము అచ్చము శ్రీకృష్ణుడి రంగులో ఉన్నది. ఆ పెద్ద కొండ అచ్చము ఆ కృష్ణుడి ఆకారములా ఉన్నది. అదిగదిగో విశాలమైన సముద్రము, ఆ కటిక చీకటి, ఇవిగివిగో పాటలు పాడే ఈ తుమ్మెదలు వాలే ఈ పువ్వులు అచ్చం అచ్చం ఆ శ్రీకృష్ణుడిలాగే ఉన్నాయి అని అనుకుంటూ నల్లని రంగును చూడగానే అది ఆ శ్రీకృష్ణుడి దివ్య రూపము అని అంటూ నన్ను విడిచి ఆనందముతో నా మనస్సు వాటి దగ్గరికే పరిగెడుతోంది. వేటిని చూడకుండా అన్నిటినీ వదిలిపెట్టి తన వెంటే తడబడుతూ అభిమానముగా తిరుగుతున్న నా మంచి మనస్సును చూసి ఆ స్వామి ఒక్కసారి కూడా దయచూపి పలకరించడం లేదే. ఎంత కఠినమైనదో గుర్రము కేసి నోటిని చీల్చిన ఆ సర్వేశ్వరుడి మనస్సు. మనస్సును వశపరుచుకొని ఇష్టము వచ్చినట్లు తిరిగే స్వేచ్ఛను శరీరములోని పంచేంద్రియములకు ఇవ్వకుండా చల్లని తులసి మాలలను ధరించిన స్వామి దివ్యపాదములను సేవిస్తూ ఆ భగవంతుడి వద్దకు చేరడమే ఐశ్వర్యము నిండిన ఈ గొప్ప భూమిపై గొప్ప లక్షణము. రాక్షసరాజు బలిచక్రవర్తి వద్ద నుండి పొట్టి బ్రహ్మచారి వామన రూపముతో దానముగా తీసుకున్న ఈ భూమిని త్రివిక్రముడై అద్భుతమైన విశ్వరూపముతో కొలిచిన స్వామి చిన్ని కృష్ణుడిగా వచ్చి రాక్షసి పూతన విషపు పాలను తాగెను అని అంటూ ఆ స్వామి చేసిన గొప్ప గొప్ప పనులను గురించి మాట్లాడకుండా నా నోరు తినడానికే ఇష్టపడడం లేదు. ఆ స్వామి కన్నా గొప్ప భాగ్యము వేరొకటి లేదని అనుకుంటూ ఎర్రని కన్నుల మోహనాకారుడి కళ్యాణ గుణములను భక్తితో తలుచుకునే వారికి ఆ స్వామి తప్పకుండా తన దివ్య వైకుంఠమును ప్రసాదిస్తాడు అని తెలుసుకో మనసా. ఆవు దూడవలే వచ్చిన రాక్షసుడి కాళ్ళు పట్టుకొని చెట్టుపైకి విసిరి వెలగకాయను పడగొట్టిన స్వామి కాళ్లను పట్టుకున్న మన దగ్గర ఉన్న క్రూరపాపములు ఎక్కడికి వెళ్ళాలో తెలియక చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్లు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి చూడండి పాపం. పొంగే అలల క్షీరసాగరమున మణుల పడగల ఆదిశేషుడి పానుపుపై ఎల్లప్పుడూ పవళించి ఉండే ఆ శేషశయనుడి దివ్య రూపము వద్దకు వెళ్ళడము చాలా కష్టము అని అనుకోకుండా మన మనస్సు యొక్క దుఃఖములను తీర్చడానికి ఈ భూమిపైకి వచ్చిన దివ్య రూపములను ఎల్లవేళలా మన మనస్సులో తలుస్తూ ఆ స్వామిని సేవించండి.
ఆ మాయాలోలుడు, ఆ శ్రీమన్నారాయణుడు ఎప్పుడు ఏ విధముగా వస్తాడో ఎవరికి తెలుసు? అందరిలో ఉంటూ అందరికీ అందుతూ అందరికీ తనను చేరే ఉపాయమును చూపించిన స్వామి ఎవరూ చూడలేని విధముగా, ఎవరూ చేరలేని విధముగా త్రివిక్రముడై చాలా ఆశ్చర్యముగా ఈ లోకములన్నిటినీ కొలిచెను. మనసా, అతి భయంకరముగా యుద్ధము చేసిన హిరణ్యకశ్యపుడి శరీరమును ఒడుపుగా పట్టుకుని అతని గుండెలను చీల్చి సుడులు తిరుగుతున్న రక్తమును ప్రవహింపచేసిన స్వామి మనల్ని పట్టుకున్న క్రూరపాపములను పోగొట్టలేడా?